జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ నలుబది తొమ్మిదవ సర్గ. అహల్యా శాప విమోచనము. దేవేంద్రుడు వృషణములు కోల్పోయి దేవలోకమునకేగి అగ్ని ఋషి సంఘములతోనూ దేవతలతోనూ ఇట్లు అనెను: గౌతమునకు కోపము కలిగించి మా ఇరువురకు శాపము ఇచ్చుట వలన ఆతని తపశ్శక్తిని హరించితిని. మీరు దీనికి పరిష్కారము ఆలోచింపుడు అని పలికెను. అప్పుడు అగ్ని ఋషి సంఘములు మరుద్గణములు పితృదేవతలను సమీపించి, మీరు హవిస్సుగా స్వీకరించెడి మేక యొక్క వృషణములను తీసి దేవేంద్రునకిండు. ఇక నుండి వృషణములు లేని మేక మీకు హవిస్సుగా అర్పింపబడుగాక అని పలికిరి. అప్పటి నుండి దేవేంద్రుడు మేక వృషణుడు అయ్యెను. అట విశాల నగరమున విశ్వామిత్రుడు శ్రీరామచంద్రునితో, రామా, పుణ్యతమమగు ఈ ఆశ్రమమున ప్రవేశించి అహల్యను శాపము నుండి విడిపింపుము అని పలికెను. విశ్వామిత్రుని వాక్యములు వినిన రాముడు లక్ష్మణునితో కలిసి ఆశ్రమమున ప్రవేశించెను. తపోమహిమచే ప్రకాశించుచున్నదియు అతిలోక సౌందర్యము కలదియు మంచు మేఘములచే కప్పబడిన పూర్ణచంద్రుని వలె ఉన్నదియు అగు అహల్యను రామలక్ష్మణులు చూచిరి. రామదర్శనమగు వరకు ఆమె ముల్లోకములకు చూడశక్యము కాకుండెను. శాప విముక్తి కలుగగానే అందరికీ కనిపించెను. రామలక్ష్మణులు ఇరువురు ఆమె పాదములను తాకి నమస్కరించిరి. అహల్య భర్త మాటలను తలచుకొని భక్తితో రామునకు పూజయొనర్చి ఆతిథ్యమునొసంగెను. రాముడు ఆమె ఆతిథ్యమును స్వీకరించెను. వెంటనే ఆమెకు పూర్వపు రూపు వచ్చెను. దేవతలు గంధర్వులు పుష్పవృష్టి కురిపించిరి. అప్సరసలు నాట్యమాడిరి. అప్పుడు తేజస్వియు మహాతపశ్శక్తి సంపన్నుడు అగు గౌతముడు వచ్చి అహల్యను స్వీకరించి రాముని పూజించెను. రాముడు గౌతముని పూజను స్వీకరించి మిథిలకు బయలుదేరెను. జై శ్రీరామ్. నలుబది తొమ్మిదవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.